थोड़ा काम करना होगा।
वहाँ पे ऑलरेडी ऑलमोस्ट डेवलप्ड रनवे जैसा ही है।
ये बसंत नगर में, हाँ बसंत।
क्वार्टर्स ये हैंगर फिंगर जो हम इधर बना लेंगे, ये ऐसा उन्होंने शुरू में बताया।
हाँ, यही हमारा इनिशियल बना ले, बिल्कुल इनिशियल दिया था। बट अब हाँ, बट अब सिविल airport का अगर आप डाल रहे हो ना तो मीटिंग करेंगे बिल्कुल
तब साहब के पास एक बार जॉइंट मीटिंग होने के बाद ही सब ये उसका करने के बाद
जॉइंट मीटिंग, जॉइंट इंस्पेक्शन, फिर जब
राइट, बिल्कुल ये होगा। जो लास्ट रिपोर्ट आपका डीसी का था जो जिसमें भी आपने बोला था 1500 कुछ अक्वायर करने के लिए था, दिस ये प्रपोजल बढ़िया है सर। This
से करो, क्योंकि प्राइवेट का कितना है इसमें?
Only 90 acres government, sir. Remaining private. 90 acres also assigned land, sir.
ये सब no problem.
Not no problem.
ये सब
this has we have increased this one, so this area will be increased, so it will be that side straight runway चाहिए इधर, ये पूरा एक्सटेंशन करके मिलेगा।
this side, that side any officer.
ఉండాలి, ఇది ఉండాలి,
ఆగురు తమ్మి. ఒక్కొక్క airport ఉంది. అదే మనకు ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్లయితే అక్కడ పుట్టపర్తి కానీ, కడప కానీ, లేక విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, ఈ రకంగా అనేక ఎయిర్పోర్ట్లు అక్కడ ఉన్నాయి. మనకు ఒకే ఒక airport హైదరాబాద్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా గతంలో airport ఏర్పాటు చేసినప్పుడు తెలంగాణ పట్ల వివక్షత చూపించింది కాబట్టి మనకు హైదరాబాద్కు ఒకే ఎయిర్పోర్ట్కు పరిమితమయ్యాం. నేను కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక ఉత్తరాలు వరంగల్ airport విషయంలో, adilabad ఎయిర్పోర్ట్ విషయంలో, ఖమ్మం కొత్తగూడెం విషయంలో అనేకసార్లు ఉత్తరాలు రాశాను. అనేకసార్లు మరి ఉత్తరాలు రాస్తే ఏ ఒక్క ఉత్తరాన్ని కూడా ఈ రోజు వరకు కూడా జవాబు రాలేదు నాకు. చివరకు ఆ రోజు సివిల్ ఏవియేషన్ ministar గా ఉన్నటువంటి జ్యోతిరాదిత్య సింధియా గారికి చెప్పాను, స్వయంగా నేను ఉత్తరం రాస్తే స్పందన లేదు, మీరు ఒకసారి వెళ్ళండి అంటే ఆయన కేసీఆర్ గారి ఇంటికి ప్రగతి భవన్కి వెళ్ళే రోజు ఈ విషయంపైన చర్చించడం జరిగింది. కానీ అక్కడ నుంచి నామమాత్రపు స్పందన వచ్చింది. మళ్ళీ ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారిని కలవడము మంచి విషయం ఏంటంటే కొంత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకొని వారు కూడా ఒక జియో మరి ఇక్కడ 700 ఎకరాలు అక్వైర్ చేయడం కోసం జియో తీయడం జరిగింది. కాబట్టి కొంత, ఎందుకంటే ల్యాండ్ అక్వేషన్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది కాబట్టి ల్యాండ్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తేనే చేయడానికి ఉంటుంది. ఇది ఒరిజినల్గా డిఫెన్స్ airport. దీనికి సంబంధించి స్థానిక పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు, శంకర్ గారు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి మిగతా ఎమ్మెల్యేలు అందరం కలిసి రాజ్నాథ్ సింగ్ గారిని కలవడం జరిగింది చాలా నెలల క్రితమే. ఆయన కూడా సానుకూలంగా స్పందించి నేను రాసిన ఉత్తరానికి మేము airport ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఒక సానుకూలమైనటువంటి ఉత్తరం నాకు కూడా రాశారు. అది మేము మీకు కూడా రిలీజ్ చేశానని ప్రెస్కు చాలా నెలల క్రితం.
Adilabad ప్రజలు ఎన్నో ఏళ్ల నుంచి కన్నటువంటి కళ ఈరోజు సాకారం కాబోతా ఉన్నది.
దానిలో కీలక పాత్ర పోషించినటువంటి కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు అనేక సంవత్సరాలుగా ఇది ఒక ఆదిలాబాద్లో airport కావాలని adilabad జిల్లా ప్రజల కోరిక అని మేము అనేక సందర్భాల్లో నేను గౌరవ పార్లమెంట్ సభ్యులు జిల్లా ప్రతినిధులంతా కలిసిన తర్వాత నేను ఎట్ట పరిస్థితుల్లో ఆదిలాబాద్లో మీకు airport మంజూరు చేసే బాధ్యత నాది అని చెప్పి మాట నిలుపుకున్నారు. ఈరోజు adilabad జిల్లా ప్రజల తరఫున వారి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మిగతా విషయాల గురించి జాయింట్ మీటింగ్ పెట్టేటటువంటి విషయంలో అధికారులతో మరి ప్రైమరీగా చర్చించడానికి ఇక్కడికి వచ్చారు. మిగతా విషయాలు కేంద్ర మంత్రి వారిని మాట్లాడుతున్నారు.
కొలిచి లెక్క చూసి టెక్నికల్ వచ్చిన తర్వాత అప్పుడు you can start acquisition, నోటీసులు ఇవ్వడం అది బెస్ట్ అన్న.
ఓకే, కొంచెం మీకు మీడియా